కాకుమాను తోట శివారు ప్రాంతంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెంటర్ సంబంధించి సుమారుగా ఒక మూడు నాలుగు దశాబ్దాల నుంచి నిరుపయోగంగా సుమారు పద్నాలుగు ఎకరాలు ఇక్కడ గుంటూరు నడుబడిన స్థలం ఉంది.
బాగుండు.
దీన్ని ప్రభుత్వం ఏ విధంగా కూడా వినియోగించకుండా వదిలేయడం వల్ల చెట్లు విపరీతంగా పెరిగిపోయి అడవిలాగా తయారవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ అడ్డాగా మారిపోయింది. గంజాయి సంబంధించి, అదేవిధంగా అనేక రకాలుగా పేకాట సంబంధించి రకరకాలుగా యువత ఇక్కడికి వచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు తీవ్రంగా వాళ్ళు అనేక వేధింపులకు కూడా గురవుతూ ఉన్నారు. పేరుకే వెల్ఫేర్ సెంటర్గా ఉంది, ఇక్కడ అభివృద్ధి మాత్రం శూన్యంగా ఉంది. సిపిఐగా సుమారుగా తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సమస్యని అధికారుల దృష్టికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, అధికారులు మారుతా ఉన్నారు, కానీ ఈ ప్రాంతం పైన ఏమాత్రం కూడా అభివృద్ధి చేసేటువంటి ఆలోచనకి రావడం లేదు. మన ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ గుంటూరులో ఎంపీగా గెలిచిన తర్వాత నుంచి ఈ గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు అనేకం మనం చూస్తా ఉన్నాం. ఫ్లైఓవర్లకు సంబంధించి, అదేవిధంగా రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయన అడుగు ఇక్కడ కూడా పడింది. ఇది కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి స్థానిక ప్రజలు కూడా ఆశించారు. పది నెలలు గడుస్తా ఉన్నా ఏమాత్రం కూడా ముందుకు నడవడానికి పరిస్థితి. సిపిఐగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో పద్నాలుగు ఎకరాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రి, ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించాలి. అదేవిధంగా వాకింగ్ ట్రాక్ అనేది ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గ్రంథాలయము, స్విమ్మింగ్ పూలు, పార్కు లాంటి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి ఇక్కడ ఏర్పాటు చేస్తే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎంత మెచ్చుకుంటారో, ఈ ప్రభుత్వం కూడా మంచి పేరు రావడానికి అవకా అవకాశం ఉంది. కాబట్టి స్థానిక ప్రజా ప్రతినిధులు ఆ విధమైనటువంటి ఆలోచన చేసి త్వరితగతిన ఈ ప్రాంత అభివృద్ధికి పూనుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండు మాటలు మాట్లాడు.